ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. 115వ కీర్తన 14 వచనం. యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. భూమి ఆకాశమును సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదించబడిన వారు. దేవుడు తన మాటలు మన కొరకు దీవించును గాక. పోయిన ఎపిసోడ్లో మనం బహుగా ఫలించడం వలన తండ్రికి మహిమ అనే విషయాన్ని చెప్పుకున్నాం. అలాగున యేసయ్య శిష్యులు అవుతామని కూడా చెప్పుకున్నాం. అదే మాట ఇక్కడ కూడా మనం యెహోవా మిమ్మును మీ పిల్లలను వృద్ధి పొందించును. ఎందుకు వృద్ధి పొందిస్తాడో తెలుసా? దేవుడు మహిమ పొందుతాడు, యెహోవా మహిమ పొందుతాడు, అందుకు వృద్ధి పొందిస్తాడు. యెహోవా మహిమ కొరకు మిమ్మల్ని మీ పిల్లల్ని. మీరు ఎవరి కోసం ప్రయాసపడుతున్నారు? నేను కానీ మీరు కానీ చెప్పండి. వాళ్ళ మేలు కోసం అనుకుంటాం కానీ తెలియకుండానే మన ద్వారానే ఎక్కువ కీడు మన పిల్లలకు జరుగుతుంది. ఎక్కువ కీడు. మన పిల్లలు బాగా లేదు, ఆరోగ్యంగా లేరు, ఆశీర్వాదకరంగా లేరంటే దానికి కారణం తల్లిదండ్రులు అయిన మనమే. పిల్లలు బాగున్నారంటే దానికి కారణం కూడా తల్లిదండ్రులే. ప్రతి తల్లి తండ్రి ఎవరో కొంతమందిని తీసేయండి, ఎక్కువ మంది పిల్లల కొరకు ప్రయాసపడుతున్నారు. వారికి ఏం కావాలో అన్నీ సమకూరుస్తున్నారు. కానీ పిల్లలు వంకర పనులు చేసి వారి యొక్క కష్టాన్ని, వారి యొక్క గొప్పతనాన్ని గమనించలేకపోతున్నారు. దేవుడు ఎందుకు ఆశీర్వదిస్తాడంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, తన మహిమ కొరకు వృద్ధి పొందిస్తాడంతే. వృద్ధి పొందించడం అనేది ఆయనకి ఇష్టం. వృద్ధి పొందించడం అనేది ఆయనకి ఇష్టం. ఈ సత్యం అర్థమైనట్లుగా ఆయనకిష్టం, ఆయనకిష్టం. నువ్వు కోరుకున్నావు, నేను కోరుకున్నాను కదా, ఆయనకిష్టం. అది ఆయనకి మహిమ. దీన్ని అంగీకరించే హృదయం మనలోకి వచ్చునుగాక. Thank you and God bless you.